ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులను తమ రోజువారీ విధుల్లోని ఒత్తిడిని అధిగమించేందుకు క్రీడలు దోహదపడతాయని ఏలూరు జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీపీ శారద అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీవో అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గురువారం ఇరిగేషన్ కార్యాలయం ప్రాంగణంలో మహిళా ఉద్యోగులకు నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా క్రీడా పోటీల్లో పాల్గొన్న మహిళా ఉద్యోగులు మార్చ్ ఫస్ట్ గౌరవ వందనం స్వీకారం అనంతరం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. మహిళా ఉద్యోగులు తమ రోజువారీ విధులను పక్కన పెట్టి వయసుతో సంబంధం లేకుండా క్రీడల్లో పాల్గొనడం అభినందనీయమని చెప్పారు. చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్యం కార్యాలయంలోని విధులు, కుటుంబ బాధ్యతలతో మహిళలు ఒత్తిడికి గురవుతూ ఉంటారని, మానసిక ఒత్తిడిని అధిగమించేందుకు ఇటువంటి క్రీడా పోటీలు దోహదపడతాయని అన్నారు. శారీరకంగా బలంగా ఉన్నప్పుడే సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. ప్రతి కుటుంబంలోనే ఒక వర్కింగ్ ఉమెన్ ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగానే కాకుండా ఇతర విషయాల్లోనూ సంతోషంగా ఉంటుందని చెప్పారు. నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దేవప్రకాష్ మాట్లాడుతూ సమాజంలో మహిళల పాత్ర కీలకమైందని, మహిళలు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే తమ కుటుంబాలను, ఉద్యోగ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలరని చెప్పారు. అనంతరం నిర్వహించిన shot put, shuttle, badminton, kabaddi, పరుగుపందెం పోటీల్లో మహిళా ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొని తమ సత్తా చాటారు. గెలుపొందిన విజేతలకు శుక్రవారం జరిగే మహిళా దినోత్సవ కార్యక్రమంలో సర్టిఫికెట్లు, బహుమతులు అందజేయనున్నట్లు ఎన్జీఓ కార్యదర్శి నెర్సు రామారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో R S Harnath, K Nagamani, G Venkatalakshmi తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర
మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఏదైతే హక్కుల కోసం మరి ఎప్పుడో మరి ఈ కార్యక్రమాలని మొదలు పెట్టడం జరిగింది. సుమారు సంవత్సరాల తరబడి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మనం కూడా రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా సాధికారిత సాధించే విధంగా, ముఖ్యంగా మహిళా ఉద్యోగులు వాళ్ళ యొక్క ఎంపవర్మెంట్ కానీ వీళ్ళన్నీ వాళ్ళకి రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడం కోసం ఈరోజు ప్రత్యేకంగా మహిళలకి ఈ మహిళా దినోత్సవాన్ని కేటాయించడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా.
ఎందుకంటే సమాజాన్ని నడిపించేది తరం. ఇదివరకు పిల్లలొద్దు, కుటుంబ నియంత్రణ ప్రోత్సాహం చేయమనేవారు. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఎంతమంది పిల్లలు కలితే అంతమంది పిల్లలు కన కనమని చెప్తున్నాడు. కానీ వాళ్ళ అబ్బాయి మట్టుకి ఒకడే పిల్లవాడు ఉన్నాడు, మనవాడు ఒక్కడే ఉన్నాడు. ఫస్ట్ వాళ్ళ అబ్బాయి కాంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి వేదిక ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను అట్లాగే విజ్ఞప్తి సవినయంగా, లేకపోతే ఆయన అందరికీ చెప్పాడు కాబట్టి మనం కూడా వారికి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. అంటే ఇప్పుడు వాళ్ళు కేర్ తీసుకు.
మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి, శారీరక అలసటను తగ్గించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి. దీంట్లో పూర్తిగా అందరూ పార్టిసిపేట్ చేయండి. మన ప్రెసిడెంట్ గారు అన్నట్టుగా ఏ విధమైన వివాదాలు లేకుండా వారు చెప్పిన రెఫరీస్ the final గా చేయండి. అంతగా ఇబ్బంది వస్తే కనుక శ్రీను గారు ఉంటారు. కనుక ఈ వివాహ ఈ కార్యక్రమంలో అందరూ పూర్తిగా సాయంత్రం వరకు ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేయాల్సి కోరుచు.
సంవత్సరానికి ఒకసారి మహిళా దినోత్సవం సందర్భంగా గేమ్స్ మా ఎన్జీఓ తరఫున గేమ్స్ నిర్వహిస్తున్నాం. ఈ గేమ్స్ లో మహిళలు అందరూ అన్ని డిపార్ట్మెంట్లలో కూడా మహిళలందరినీ ప్రోత్సహించి తర్వాత వాళ్ళందరికీ కూడా వివిధ ఆటల పోటీలో కబడ్డీ, చెస్, ఈ బ్యాడ్మింటన్ ఇవన్నిటిలో కూడా వాళ్ళందరినీ కూడా పాల్గొని వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని, ఎందుకంటే ఎప్పుడు మానసికంగా శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఈ ఒక్కరోజు గడపాలని ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నాం.
ఇక్కడ మనం ఆడుకుంటాం, పాడుకుంటాం, చాలా ఎనర్జెటిక్గా ఈ రోజంతా హ్యాపీగా గడిపేస్తాం. ఇంటికాడ పిల్లోడు ఏమైపోతున్నాడు, మా ఆయన అన్నం తిన్నాడా లేదా, ఫ్రిడ్జ్లో కూరలు బయట పెట్టుకున్నారా లేదా, ఏమీ అసలు మీరు ఏమి గుర్తు తెచ్చుకోవద్దు. ఇవాళ మీకోసం మీరు హ్యాపీగా ఉండండి. ఇక్కడ ఈ రోజు మీరు ఈ ఆటల్లో, పాటల్లో, ఈ గ్యాదరింగ్లో మనం అందరం కలిసాం కదా, ఈ సందర్భంలో ఈ సందర్భానికి మీకు వచ్చిన ఎనర్జీ చాలా రోజులు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది హ్యాపీగా. దయచేసి అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఆటల పోటీలు ఇవి నిర్వహించడానికి కానీ మనం ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డిపార్ట్మెంట్ తరఫున మొత్తం జిల్లా అందరూ అన్ని డిపార్ట్మెంట్లు కలిపి కూడా ఎనిమిదో తారీఖు సిఆర్ఆర్ కాలేజ్ ఆడిటోరియంలో ఈ మహిళా దినోత్సవం అనేది చేసుకోవడం, నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇచ్చేసిన మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం ఆటలు అనేది మానసిక ఉల్లాసం కోసం, శారీరక ఉల్లాసం కోసం కూడా ఆడటం జరుగుతుంది. అందరూ కూడా యాక్టివ్గా ఈ ఆటలో పార్టిసిపేట్ చేయాలి. ఎంత ఆనందంగా పార్టిసిపేట్ చేసామో వెళ్ళేటప్పుడు కూడా అంతే ఆనందంగా వెళ్ళాలి.
మన చాలా శుభ పరిణామమైన గ్రామం దినం అండి ఈరోజు. అలాగే మన సార్ వాళ్ళు కూడా అందరూ ఎంతో అద్భుతంగా మన మహిళలందరినీ గౌరవించి అలాగే హ్యాపీగా ఉండాలని, ఇంకా ఇంకా హ్యాపీగా అందరూ కూడా క్రీడల్లో మంచి ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని, మంచి బహుమతులు తీసుకుని అందరూ ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఉండాలని చెప్పి మన సార్ వాళ్ళు అందరూ కూడా నిర్ణయించడం ఎంతో గొప్ప విషయం.